Audio Jungle.
ఈరోజు మీడియా సమావేశంలో ఒక ముఖ్యమైన అంశాలు మీ నోటీసులో పెట్టి మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి మనిషికి కావాల్సినటువంటి బేసిక్ నీడ్స్, మౌలిక సదుపాయాల్లో విద్య, వైద్యం అనేది చాలా చాలా కీలకం. సో హెల్త్ సెక్టార్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా పదహారు పదిహేడు నెలలు కావస్తున్నప్పటికీ కూడా, ముఖ్యంగా ఎందుకంటే మనం మేము నివసించేది గిరిజన ప్రాంతంలో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీ నోటీసులో పెడతా ఉన్నాను. ముఖ్యంగా హెల్త్ సెక్టార్ని పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసి ఈరోజు ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి ఈ ప్రభుత్వానికి సరైనటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే ఈరోజు ఒక జిల్లా హెడ్ క్వార్టర్ అయి చెప్పుకుంటున్నాం, ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయి ఉండి ఈరోజు ఐటీడీఏ అతి సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం ముళ్ళుమెట్ట అనే గ్రామంలో ఒక గర్భిణీ స్త్రీ నెలలు నిండి తన డెలివరీ అవ్వాలని పెయిన్స్ వస్తున్న సందర్భంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి కాల్ చేస్తే మినిమం రెస్పాన్స్ లేక అవైలబిలిటీ లేదు అని చెప్పడం వలన వాళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళకి సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ వెహికల్ ఆటోని వాళ్ళు ఆశ్రయించి తీసుకొని ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఆటోలో తను ప్రసవించి తన బిడ్డ మరణించడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా చాలా వరకు జరిగాయి. ఎగ్జాంపుల్, ఇదే పాడేరు హెడ్ క్వార్టర్ మండలంలోని ఈదులపాలెం పిహెచ్సి పరిధిలో కప్పరమజ్జి అనే గ్రామంలో కూడా వాళ్ళ అనారోగ్యంతో ఉండి హాస్పిటల్కి వస్తే అంబులెన్సెస్ లేవు అని చెప్తా ఉన్నారు. ఒకవేళ అంబులెన్సెస్ ఉన్నా కూడా డ్రైవర్ లేరు అనే సాకుతోని ఈరోజు ప్రజల యొక్క ఆరోగ్యంతోని ఈరోజు వీళ్ళు ఆడుకుంటే ఆడుకునే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. ఎంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే ఈరోజు పేద మధ్యతరగతి వాడు అనారోగ్యం పాలయ్యి వైద్యం చేయించుకోవాలని హాస్పిటల్స్కి వెళ్తే ఈరోజు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేయాల్సినటువంటి పిహెచ్సిలు ఈరోజు కేవలం ఒక టైమింగ్స్ ప్రకారంగా మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే టైమింగ్ దాటి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఉండే పరిస్థితి లేదు. అక్కడ నర్సు కూడా ఒకవేళ ఉన్నప్పటికీ కూడా పలానా మెడిసిన్ అని అంటే కనీసం అందుబాటులో మెడిసిన్స్ కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు మనకు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది మేము వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము, కొన్ని మీ ద్వారా కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది మాకు రావడం జరిగింది. మినిమం ఫెసిలిటీస్ కూడా ఈరోజు పేషెంట్స్కి దొరికే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే మీరు అంబులెన్సెస్ చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పిహెచ్సికి కూడా one nought eight one nought four ambulances ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకి సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వెల్నెస్ సెంటర్లు వచ్చాయి. వెల్నెస్ సెంటర్లో ఖచ్చితంగా ఒక హెల్త్ సంబంధించినటువంటి హెల్త్ అసిస్టెంట్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఉండేవారు. అదేవిధంగా మీకు ఆశాస్ కానివ్వండి, సిహెచ్డబ్ల్యూలు కానివ్వండి, ఈరోజు ఎంతమంది పనిచే ఎంతమంది కూడా హెల్త్ సెక్టర్లో ఉండి ఈరోజు మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మూలలో ఉన్నటువంటి గిరిజనుడు కూడా వైద్య సేవలు అందించే పరిస్థితి ఆనాడు మనం చూసాం. కానీ ఈ రోజు చూస్తే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ సచివాలయం పరిధిలో వెళ్ళినా కూడా వెల్నెస్ సెంటర్లు అన్నీ కూడా తాళం కప్పులు వేసేసి మూసే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. ఈ రోజు అంబులెన్సెస్ పరిస్థితులు చూస్తే వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానివ్వండి, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లు కానివ్వండి, అవన్నీ కూడా ఒక మూలను పడేసే పరిస్థితి ఉంది. ఈరోజు అంబులెన్స్లు ఉంటే డ్రైవర్ లేదంటారు, డ్రైవర్ డ్రైవర్ ఉంటే అంబులెన్స్ లేదంటారు, ఈ రెండు ఉంటే ఫ్యూయల్ లేదని సాకు చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే మొన్న మీ అందరికీ తెలుసు, వినాయక చవితి సందర్భంగా ఇక్కడ ఒక మేజర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఆ మిడ్ నైట్ నేను హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్లో ఉండి అందుబాటులో ఒక్క అంబులెన్స్ కూడా లేదు. ఎందుకంటే అప్పుడే ఇమీడియట్ గా వన్ అవర్ ముందే ఒక అంబులెన్స్ మినుములు పిహెచ్కి సంబంధించిన అంబులెన్స్ వైజాగ్ పేషెంట్స్ తీసుకొని వెళ్ళింది. అంత సివియర్ గా ఉన్నటువంటి పేషెంట్స్ ని షిఫ్ట్ చేయాలి, కేజీహెచ్కి తరలించాలని అంటే అంబులెన్స్ దొరికే పరిస్థితి లేదు. దాదాపుగా అంబులెన్స్ కోసం రెండు గంటలు వేస్తే మేము వెయిట్ చేస్తే కానీ అంబులెన్స్ వచ్చిన తర్వాత పేషెంట్స్ అందరినీ కూడా మేము అక్కడ కేజీహెచ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు గిరిజన ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా ఆలోచన చేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు అన్ని డిపార్ట్మెంట్ మీద రివ్యూ చేస్తారు, పెద్ద పెద్ద మాటలు చెప్తారు, అది చేస్తున్నాం, పీ త్రీ అంటారు, పీ ఫోర్ అంటారు, సోలార్ అంటారు, అన్నీ చెప్తారు. కానీ హెల్త్ సెక్టార్కి వచ్చేసరికి ఈరోజు అంటే వాళ్ళు మాటలు ఎలా ఉన్నాయంటే మాటలు మాత్రం కోటలు దాటుతా ఉన్నాయి, కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం ఇంటి గుబ్బం కూడా దాట దాటట్లేదు. ఈరోజు గ్రౌండ్ లెవెల్లో వ్యవస్థ ఆ రకంగా ఉన్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి పిహెచ్సిలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇద్దరు డాక్టర్స్ ఖచ్చితంగా పిహెచ్సికి ఉండాలని చెప్పేసి అని ఆయన ఒక రూల్ పెట్టడం జరిగింది.
ఈరోజు చూస్తే మీరు చూడండి, మీకు సీలేరు కానివ్వండి, మీకు మీకు ఆ కిలంకోట కానివ్వండి, అదేవిధంగా జీకే వీధి మొండిగడ్డ ఆ ప్రాంతం అంతా కూడా, ఈ గుమ్మిరేవులు కానివ్వండి, ఇటు అరకు అనంతగిరి కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆరోగ్యరీత్యా ఇదే పరిస్థితి. వెలుగులోకి మీడియా మిత్రులు మీ ద్వారా కొన్ని సంఘటనలైనా ఈరోజు ప్రభుత్వాలు ప్రజల దృష్టికి వస్తూ ఉన్నాయి. ఈరోజు కనీసం వెలుగులోకి రానిటువంటి ఇష్యూస్ ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే నెట్వర్క్ లేని ప్రాంతాలు మన ఏరియాలో ఉన్నాయి, కనీసం రోడ్డు సౌకర్యాలు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి ఈ వర్షపు పరిస్థితుల్లో వాగులు గడ్డలు పొంగుతుంటే యువతలోడు అవతలకి వెళ్ళలేడు, అవతలోడు యువతలకు వచ్చే పరిస్థితి లేదు. అలాంటిది అవతల ఏం జరుగుతున్నా కూడా ఎంత సీరియస్గా ఆరోగ్యం ఆరోగ్యరీత్యా ఎంత సీరియస్గా పేషెంట్ ఉన్నప్పటికీ కూడా హాస్పిటల్కి తరలించే పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు చావు ఒక్కటి మాత్రమే వాళ్ళ సొల్యూషన్గా మారింది. ఇది ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఈరోజు మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మీరు చూసుకుంటే కనీసం టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు, పేషెంట్స్కి లేవు, పేషెంట్స్తో వచ్చే అటెండెంట్స్కి ఈరోజు టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు, టాయిలెట్లు ఉంటే రన్నింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు. ఈరోజు నాణ్యం నాణ్యమైనటువంటి భోజనం ఏదైతే పేషెంట్స్కి అందించాలో ఈరోజు ఆ న్యూట్రిషియస్ ఫుడ్ అనేది ఈరోజు ఆ పేషెంట్స్కి అందించే పరిస్థితి లేదు. ఈరోజు మేము మేము అన్నాం, మాకు మొన్న ఒక పేషెంట్స్తో మేము మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారు, కనీసం ఐరన్ టాబ్లెట్లు కూడా లేవు మేడం గారు అని చెప్పేశాను. ఎంత దౌర్భాగ్యం అండి. మినిమం అట్లీస్ట్ మీరు ఫార్మసీలో మీ మెడికల్ ఇండెంట్ పెట్టుకోవడానికి మీకు ఎందుకు ఇంత ఇది అంటే బేసిక్ మెడిసిన్స్ పారాసెటమాల్ కానివ్వండి, ఫోలిక్ యాసిడ్ కానివ్వండి, ఈరోజు పాము కాటుతో ఎవరైనా వెళ్తే దానికి రెమెడీ కూడా ఈరోజు మనకి దొరికే పరిస్థితి లేదు. దానివల్ల కూడా చాలా మంది పేషెంట్స్ చనిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అండ్ అదేవిధంగా చూడండి, ఒకే అంబులెన్స్లో అంటే అంబులెన్స్ కొరత ఏ రకంగా ఉంది అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఒక గర్భిణీ స్త్రీ తనకి ఇబ్బందిగా ఉంది, ఇంకొక పేషెంట్తో పాటు ఆ అమ్మాయిని కూర్చోబెట్టి మరి ఈరోజు కేజీహెచ్కి తరలిస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి కేజీహెచ్కి ఎంత దూరం అండి? దాదాపుగా మూడు నాలుగు గంటలు. ఎందుకంటే ఘాటి దిగి దిగంగానే మనకు రోడ్డు ఏ రకంగా ఏ పరిస్థితుల్లో ఉందో మనందరికీ తెలుసు. సో ఈ చిన్న వెహికల్లో ఒక నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యే ప్రెగ్నెంట్ లేడీ నాలుగు గంటలు కూర్చొని వెళ్ళడం అంటే అది సాధ్యమైన విషయమా?
సో ఈ రకంగా పేషెంట్స్ తరలిస్తూ ఉన్నారు. ఈరోజు పొరపాటున ఎవరైనా చనిపోతే కనీసం మహాప్రస్థానాలు కూడా లేవు. కనీసం డెడ్ బాడీని వాళ్ళ తాలూకు వాళ్ళు వస్తే వాళ్ళని సురక్షితంగా పాపం అట్లీస్ట్ వాళ్ళు ఇంటి వరకన్నా దింపేవారు, ఊరి వరకన్నా వెళ్ళే పరిస్థితి ఈరోజు మహాప్రస్థానాలు కూడా లేవండి. అంటే ఇలాంటి సంఘటనలు చూడండి, టాయిలెట్స్కి వెళ్ళేదానికి స్వయంగా పేషెంట్సే బకెట్స్తో నీళ్లు మోసుకొని టాయిలెట్స్ వాడుకునే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీని మీద సరైనటువంటి ఒక రివ్యూ జరగాలి. ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారు కానివ్వండి, పీఓ గారిని కానివ్వండి, జేసీ, ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో దయచేసి హెల్త్ మీద ఎక్స్క్లూజివ్ రివ్యూ తీసుకోండి. మనకి పిహెచ్ఎస్ కానీ, సబ్ సెంటర్స్ కానీ, హెల్త్ క్లినిక్స్లో కానివ్వండి, ఈ హాస్పిటల్స్లో కానివ్వండి, పేషెంట్స్, ఇన్ పేషెంట్స్ ఎంతమంది వస్తున్నారు, ఎన్ని ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా పేషెంట్స్తో పాటు వచ్చినటువంటి అటెండెంట్స్కి మనం ఏ రకమైనటువంటి సౌకర్యాలు మనం కల్పిస్తూ ఉన్నాము. ఈరోజు రన్నింగ్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాళ్ళకి అందించాల్సినటువంటి పౌష్టిక ఆహారం కానివ్వండి, ఇవన్నీ దాని మీద కూడా రివ్యూ తీసుకొని గిరిజన ప్రాంత ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు అధికారుల మీద ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రెగ్నెంట్ లేడీ ప్రశాంతంగా ప్రసవించి తన బిడ్డను కూడా చూసుకోలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మెడికల్లో మనం చూసుకుంటే మెడికల్ ఫీల్డ్ అనేది ఎంతో అడ్వాన్స్డ్గా ఉంది. ఈరోజు క్యూర్ చేయలేని పెద్ద పెద్ద క్యాన్సర్స్ కూడా ఈరోజు ట్రీట్మెంట్లు వచ్చాయి. ఈరోజు ట్రాన్స్ప్లాంటేషన్స్ జరుగుతున్నాయి. కిడ్నీ పోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది, లివర్ పోతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్స్కి ఈరోజు ఎయిర్ లిఫ్ట్లో ఈరోజు తీసుకెళ్లి మరి ఈరోజు పేషెంట్స్ని కాపాడే పరిస్థితి ఈరోజు ఉన్నప్పటికీ కూడా ఈ రోజుకి ఇంకా గిరిజన ప్రాంతంలో డెంగ్యూతో చనిపోతున్నాం. సెరిబ్రల్ మలేరియా, ఒక దోమ కాటుకి మలేరియా వచ్చి అది బ్రెయిన్కి ఎక్కితే సెరిబ్రల్ మలేరియాతో కూడా చనిపోయే పరిస్థితి వస్తుంది. ఒక యాక్సిడెంట్ అయితే బ్లడ్ లేక బ్లడ్ అవసరం కోసం చూసుకుంటూ చనిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల నుంచి మనం ఓవర్కమ్ చేయాలంటే దీని మీద ఒక సుదీర్ఘమైనటువంటి రివ్యూ జరగాలి. ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి మనకున్నటువంటి పిహెచ్సి పరిధిలో అంబులెన్సెస్ ఉండాలి, డాక్టర్స్ని ఖచ్చితంగా ఇద్దరు డాక్టర్స్ని నియమించాలి, అదేవిధంగా మందులు అందుబాటులో అందరికీ ఉండేలాగా చూడాలి, రిఫరల్స్ దయచేసి తగ్గించేలాగా. ఈరోజు మనకి మెడికల్ కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ అంటేనే ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరూ కూడా ఉండాలి. ఈరోజు స్కాన్స్ కూడా మీ మీ నోటీసులో పెట్టాలి. ఈరోజు సిటీ స్కాన్ ఉంది, సిటీ స్కాన్ కి టెక్నీషియన్ ఒక్కడు మాత్రమే ఉన్నారు. ఆ ఒక మనిషి ఆరోగ్యం బాగోలేకపోయినా లేదా తనకు అవసరం కొద్దీ ఏమైనా లీవ్ పెట్టుకుంటే ఆ రోజు సిటీ స్కాన్ జరిగే పరిస్థితి లేదు. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అంటే ఒక ఏరియా హాస్పిటల్ నుంచి ఈరోజు మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్గా ఇంత పెద్ద హాస్పిటల్గా మారిన తర్వాత కూడా ఒక సిటీ స్కాన్ కానివ్వండి, అదేవిధంగా ఇంకే రకమైనటువంటి స్కాన్స్ అయినా కూడా కిందకి వెళ్ళే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి దయచేసి దీని మీద కలెక్టర్ గారు రివ్యూ తీసుకోండి. తీసుకొని మనకున్నటువంటి ల్యాప్సెస్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా గిరిజన ప్రాంతంలో ప్రజల యొక్క ఆరోగ్యరీత్యా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతి గిరిజనుడు కూడా మెరుగైన వైద్యం అందించేదానికి ప్రభుత్వం కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరైనా మరణించినా కూడా అది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అవుతుంది తప్ప ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా కరాఖండిగా నేను చెప్తా ఉన్నాను. దీని మీద గవర్నమెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలని కూడా ఇది మీ మీడియా ద్వారా గవర్నమెంట్కి నేను విన్నవించుకుంటా ఉన్నాను. Thank you.